పేరు గజాసురుడు. అతను ఎలా అంటే ఘోరమైనటువంటి తపస్సు చేసి శివుడి అనుగ్రహం కోసం అతను ఘోరమైనటువంటి తపస్సు చేస్తాడు. అంటే అతను ఎలాంటి వాడు అంటే ఎవరినైనా మంచి వాళ్ళు కానీ చెడ్డవారు కానీ ఉంటే వారిని సంహరించాలనేటువంటిది వాడి ప్రయత్నం. వాడు దేవతల దగ్గరికి వెళ్ళి దేవతల స్వరూపంగా కూడా మారేటువంటి అవకాశాలు ఉన్నటువంటి రోజులలో కూడా వాడు అలా చేసేటువంటి వాడు. దేవతల దగ్గరికి వెళ్ళి రాక్షసునైనా సరే నేను దేవతలు అనేటువంటి చెప్పుకునేటి తిరిగేటువంటి రాక్షసుడు. అతను ఏం చేస్తాడు అంటే ఒకనాడు శివుణ్ణి ఘోరమైనటువంటి తపస్సు చేసి అతన్ని పిలిపించుకుంటే శివుణ్ణి ఏమడుగుతాడు అంటే, నాకు గాలి ద్వారా కానీ నీటి ద్వారా కానీ ఎటువంటి ద్వారా కానీ నాకు ఎటువంటి చావు కూడా లేదు, అది నాకున్నటువంటి పుణ్యము అంటాడు. అంటే తపస్సు చేసి తెచ్చుకుంటాడు అతను. సరే నీకేమీ లేదు కదా, ఇప్పుడు నీకేం కావాలి చెప్పు అంటే, ఏమీ లేదు, ఒకటే ఒకటి ఉన్నది, ఆ ఉన్నటువంటి అంటే సంధ్య వేళలో ఎవరన్నా నన్ను సంహరిస్తారేమో అనేటువంటి పాపం ఉన్నది, ఆ పాపం ఏదైతే ఉన్నదో దాన్ని పోగొట్టుకోవడానికి నువ్వు వచ్చి నా కడుపులో ఉండు అని చెప్పి అడుగుతాడు అనమాట శివుణ్ణి. ఇప్పుడు ఒక భక్తుడు కోరినటువంటి కోరికని ఖచ్చితంగా ఏ దేవుడైనా సరే నెరవేరాలి. మరి మనలాగా కోరికలు దేవతలకు ఉండకపోతుండే. అపార్ట్మెంట్ కొనుక్కుంటే బెంజ్ కారు కొనుక్కోవాలి, విల్లా కొనుక్కుంటే ఆడి కారు కొనుక్కోవాలని ఇట్లాంటివి ఉండకపోతుండే. వాళ్ళకేవో చిన్న చిన్న కోరికలు, అమృతాలు కావాలి, ఇట్లాంటివి. మన కోరికలు చాలా పెద్దవి. మన కోరికలు నెరవేరాలంటే మనం రోజు కోరుకుంటూనే ఉంటాం, ఒక రోజు కాదు, అవునా కాదా? అట్లా అతను ఏం చేస్తాడు అంటే ఆ గజాసురుడు అనేటువంటి ఆ యొక్క రాక్షసుడు ఏం చేస్తాడు అంటే కావాల్సినటువంటి ఆ యొక్క శివుణ్ణి కడుపులోకి తెచ్చుకొని ఆ యొక్క శివుణ్ణి అతని కడుపులో ఉంచుకుంటాడు. తర్వాత దేవతల ద్వారా ఆ యొక్క విషయాన్ని మొత్తం అందరూ కూడా కొంతమంది దేవతలు ఎవరైతే ఉంటారో వారందరి ద్వారా దేవతలందరికీ కూడా విషయం తెలుస్తుంది. ఏమని తెలుస్తుంది అంటే, అయ్యా పలానా శివుణ్ణి పలానా గజాసురుడు అనేటువంటి రాక్షసుడు తపస్సు చేసి అతని కోరికను నెరవేర్చుకోవడం కోసం అతనికి సంహరించేటువంటి కాలం ఉండకుండా ఆ యొక్క శివుణ్ణే స్వయంగా అతని జఠరంలో అతని కడుపులో పెట్టుకున్నాడయ్యా, మళ్ళీ ఇది జరుగుతున్నది, దీనికి ఏదైనా ఉంటే మీరే చెప్పండి అంటే అందరూ కూడా కలిసి పార్వతీదేవి చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కలిసి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తారు. వెళ్ళి, అయ్యా దీనికి ఉన్నటువంటి మహాభాగ్యం ఒకటే ఒకటి, నువ్వే అతను వెళ్ళాలి. ఎందుకయ్యా విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళారు అంటే అతను జగన్నాటక సూత్రధారి దశావతార స్వరూపుడు అన్నమాట. అంటే మనం ఏదైతే మత్స్యము, కూర్మము, వరాహము, నారసింహం ఇవన్నీ ఎవరైతే కొలుస్తున్నామో, సత్యనారాయణ స్వామి అని ఎవరైతే కొలుస్తున్నామో, విష్ణుమూర్తి అని ఎవరినైతే కొలుస్తున్నామో ఒకటే ఒకడు ఆ యొక్క విష్ణుమూర్తి. ఆ యొక్క విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి అతను అడగ్గా సరే అని చెప్పి అతను కిందికి వచ్చి అతను ఒక ఆడ అమ్మాయిలాగా వేషం వేసుకొని అతను అతని దగ్గరికి వెళ్ళి, ఎవరైతే గజాసురుడు అనేటువంటి రాక్షసుడు ఉన్నాడో అతని దగ్గరికి వెళ్ళి అతనితో కావాల్సినటువంటి సంభాషణలన్నీ కూడా చేసుకున్న తర్వాత అతను అలా అలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ అతనికి ఉన్నటువంటి సుదర్శన చక్రంతో అతని జఠరాన్ని, అతను ఏదైతే ఆ సుదర్శన చక్రం ఉంటుందో దాంతో అతని జఠరాన్ని కోసేస్తే ఆ శివుడు బయటికి వస్తాడు. వచ్చిన తర్వాత దేవతలందరూ కూడా, అంటే అప్పటికే ఆ గజాసురుడు అనేటువంటి రాక్షసుడు చాలా చాలా కాలంలో నుంచి, అంటే ఎట్లాంటి వాడు అంటే ఇక ప్రతి దేవతల్ని ఇబ్బంది పెట్టేటువంటి వాడు. ఏదున్నా సరే వచ్చి మాట్లాడడం, ఏదున్నా ఎవరన్నా మాట్లాడుతుంటే మధ్యలో వెళ్ళి మాట్లాడడం, అతనికి ఏది చేయాలనిపిస్తే అతను చేసేటువంటి వాడు. అలా ఇబ్బంది పెడుతున్నటువంటి ఆ యొక్క రాక్షసుని ఈ యొక్క విష్ణుమూర్తి సంహరిస్తాడు. అలా సంహరించిన తర్వాత అతను ఏం చేస్తాడు అంటే, అప్పటికే శివుడు వెళ్ళిపోతాడు కాబట్టి, అతని ఏదైతే భక్తుడి కోరిక మేరకు శివుడు వెళ్ళిపోతాడు కాబట్టి పార్వతీదేవి అక్కడ బాధపడుతూ ఉంటది. అయ్యో నా భర్త వెళ్ళిపోయాడు, ఎప్పుడు వస్తాడో రాడో తెలుస్తుందో తెలియదో అని చెప్పి బాధపడుతూ ఉంటే ఆమె స్నానం ఆచరించడానికని వెళ్ళిన సమయంలో ఆమె ఏదైతే మన శరీరానికి పెట్టుకునేటువంటి నలుగుపిండి ఉంటుందో ఆ యొక్క నలుగుపిండితోని ఆ యొక్క ఒక బొమ్మను తయారు చేస్తుంది. ఆ యొక్క బొమ్మ అంతవరకు కూడా వినాయకుడు కాదు, అది బొమ్మ మాత్రమే. అతనికి ఒక పేరు కానీ ఏది పెట్టకుండా ఒక నలుగు పిండితో ఒక బొమ్మని చేసి ఆ బొమ్మకి ప్రాణ ప్రతిష్టాపన చేస్తుంది. ప్రాణ ప్రతిష్టాపన చేసిన తర్వాత అతను ఎవరైతే శివుడు ఉంటాడో శివుడు అతని కడుపులో నుంచి బయటకు వస్తాడు. విష్ణుమూర్తి వెళ్ళి కాపాడుతాడు. వచ్చిన తర్వాత వెళ్ళి శివుడు వెళ్ళి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే నదీ తీరంలో పార్వతీదేవి స్నానం ఆచరిస్తున్నా అని చెప్పి తెలుసుకుంటే అక్కడికి వెళ్ళేటువంటి వరకు ఈ యొక్క బాలుడు ఉంటాడు. ఆ బాలుడు ఉండి ఆపుతాడు. అయ్యా ఎవరు నువ్వు అని అడుగుతాడు. అడిగితే నేను ఫలానా పార్వతీదేవి యొక్క భర్త అయినటువంటి పరమేశ్వరుడు శివుణ్ణి నేను అంటే, నేను నమ్మడానికి ఏమిటి స్వామి కారణము అంటే అతను ఏం చెప్తాడు అంటే, జటాముత్యోత ధారిణం, ఎప్పుడైనా సరే శివుడి పైన ఒక కొప్పుగా కట్టుకొని గంగదేవుని పెట్టుకొని ఇలా చంద్రుడు ఆకారం పెట్టుకొని పులి చర్మం ఎప్పుడు కూడా పులి చర్మం ధరించి ఎప్పుడు కూడా చేతిలో ఒక కమండలం పట్టుకొని ఉంటాడు శివుడు. త్రిశూలం పట్టుకొని రుద్రాక్షలు వేసుకొని ఉంటాడు శివుడు. మనకున్నటువంటిది ఏంటి? కేవలం శివస్వరూపం, మనకి లింగం రూపం మాత్రమే. అందుకే ఎవరైనా సరే ఏమంటారు అంటే, ఎవడు ఎక్కడికి వెళ్ళినా సరే ఆరోగ్యం బాగాలేకపోయినా ఏమీ బాగాలేకపోయినా శివుడు పైన ఒక చెంబడి నీళ్లు పోస్తే చాలంట, మనకున్నటువంటి కోరికలు నెరవేరుస్తాడు అని చెప్పి చెప్పి ఉన్నది. అవునా కాదా? శివరాత్రి రోజు ఆ శివుడికి భక్తుడైనటువంటి భక్త కన్నప్ప ఎలా ఉంటాడో, కేవలం అతను సోరకాయ ఆనపకాయ అంటారుగా సోరకాయ, దానిలో పెట్టుకున్నటువంటి నీళ్లు ఒక పక్షి వచ్చి కొడితే అది వెళ్ళి శివుడి పైన పడితే, అయ్యో నా పైన వీడు అభిషేకం చేశాడు శివరాత్రి రోజు అని చెప్పి తెలిసి తెలియక చేసినటువంటి వేసినటువంటి ఆ యొక్క అభిషేకం నీళ్ళు అతన్ని మోక్షం ప్రసాదిస్తుంది. అలా ఆ యొక్క శివుడు వెళ్ళి అతని దగ్గర ఉంటే ఆ బాలుడు అంటాడు, లేడయ్యా స్వామి అయినటు స్వా అమ్మవారు అయినటువంటి పార్వతీదేవి ఎవరిని కూడా పంపించొద్దన్నది, కాబట్టి నేను పంపించను అంటే అతను అయినా సరే బతులాడుతూ ఉంటాడు, అడుగుతూ ఉంటాడు. ఒక్కసారి కోపోద్రిక్తుడై నువ్వేనా నన్ను ఆపేది అని చెప్పి అతని చేతిలో ఉన్నటువంటి త్రిశూలముతో ఆ యొక్క ఏదైతే అతని తల ఉంటుందో, శిరస్సు ఉంటుందో ఆ శిరస్సుని సంహరిస్తాడు. సంహరించి బయలుదేరి అక్కడి నుంచి బయలుదేరినటువంటి ఆ యొక్క పరమేశ్వరుడు లోపలికి వెళ్తాడు. అక్కడ శివుడు పార్వతీదేవి అక్కడ స్నానం ఆచరిస్తూ ఉంటే పార్వతీదేవి ఫస్ట్ ఆ యొక్క ఏదైతే దానికి సంబంధించినటువంటి అంటే ఆ పార్వతీదేవి స్నానం ఆచరిస్తుంటే ఇతను వెళ్ళి చూడడం, చూసిన తర్వాత పార్వతీదేవి భర్త వచ్చాడనేటువంటి ఆనందంతో వెళ్ళి ఆ శివుడితో మాట్లాడుతూ ఉంటే తర్వాత కొద్ది సమయం తర్వాత పార్వతీదేవి గుర్తొచ్చి అడుగుతుంది. ఏమని అడుగుతుంది అంటే, అయ్యా బయట నేను ఒక బాలుణ్ణి పెట్టాను, ఆ యొక్క బాలుడిని ఏం చేశావు, ఆ బాలుడు ఎలా వదిలాడు నిన్ను అంటే ఆమె చెప్తుంది, ఆ బాలుణ్ణి సంహరించాను, నన్ను పంపించమంటే పంపించలేదు, నేను సంహరించానంటే ఎందుకు సంహరించావు, ఎలా సంహరించావు, ఏంటి అది అని చెప్పి కోపోద్రిక్తురాలైతే ఆనాడు భాద్రపద శుద్ధ చవితి నాడు అతన్ని అంటే ఆ రోజు ఉదయాన్నే అతని కార్యక్రమం అంతా అయిన తర్వాత ఎట్లయినా ఏం చేస్తావో నాకు తెలీదు, ఖచ్చితంగా నువ్వు ప్రాణ ప్రతిష్ఠ అంటే అతనికి మళ్ళీ ప్రాణం పోయి అని చెప్పి అంటే ఆ ఉన్నటువంటి భటులందరినీ కూడా పంపిస్తే ఒక ముసలి ఏనుగు పడుకొని ఉంటే అక్కడి నుంచి ఆ యొక్క ఏనుగు తలని సంహరించి తీసుకొని వచ్చిన తర్వాత ఆ యొక్క తలని ఆ యొక్క తలని ఈ యొక్క వినా ఎవరైతే బాలుడు ఉంటాడో ఆ బాలుడికి పెట్టి ప్రాణ ప్రతిష్టాపన చేసిన తర్వాత గజాననుడు అని చెప్పి పేరు పెడతారు. గజాసురుడు అంటే రాక్షసుడు, గజాననుడు అంటే వినాయకుడు అని అర్థం. అప్పటి నుంచి ఆ రోజు భాద్రపద శుద్ధి చవితి అవడం నాడు అతని పుట్టినరోజుగా చేసుకొని మనం ఆ రోజు వినాయక చవితి చేసుకుంటాం. అలా ఎవరైతే ఈ యొక్క వినాయక చవితిని చేసుకుంటారో వారికి అష్టైశ్వర సుఖాలన్నీ కూడా కలుగుతాయి అని చెప్పి చెప్తారు. అలా ఒకనాడు ఈ యొక్క వినాయక చవితి నాడు అతను ఏం చేస్తాడు అంటే అందరూ కూడా అతనికి ఉండ్రాలు అన్నీ కూడా పెట్టి కడుపు నిండా పెట్టి పంపిస్తే చివరిగా వెళ్ళి అమ్మా నాన్నైనటువంటి పార్వతీ పరమేశ్వరులకు నమస్కారం చేసుకుందామని వెళ్తే అతను పడుకొని నమస్కారం చేస్తే అతని పొట్టలో ఉన్నటువంటి ఉండ్రాలన్నీ కూడా ఎక్కువైపోయి చెప్పినాగా పూజ చేసుకునే వారు ప్రసాదం తెస్తే ఓకే, మన అపార్ట్మెంట్లో ఉన్న నలభై ఫ్లాట్లు ప్రసాదం తెస్తే అందరూ ఉన్న మనము టేస్ట్ చేయలేం, చేసినటువంటి వాళ్ళు వచ్చి అడుగుతారు మేము ప్రసాదం చేసాం బాగుందా అని అంటే ఏ ప్రసాదం అండి మీది అని అడుగుతారు. అదే ఒకరే పూజ చేసుకున్నారు అనుకోండి, ఆ రోజు వాళ్ళే ఒక పది కిలోలు పులిహోర తెచ్చారు, అందరం తింటాం.
టేస్ట్ బాగుందా అండి అంటే బాగుంది అని చెప్తాం. ఈ రోజులా ఫస్ట్ రోజులో అందరూ ఒకటేసారి ప్రసాదాలు తెచ్చారనుకోండి ఏమైపోద్ది? గణపతికి కూడా అలానే ఎక్కువైపోయింది. మనం పెట్టే పెట్టు ఒకటి కాదుగా, పులిహోర, దద్దోజనం, పాయసం అన్నీ ఒకటే రోజు. మళ్ళీ ఏ రోజు మనకి లీవ్ దొరకదు. చేసేదో ఒక రోజు మనం ఆ ఒక్క రోజులో మొత్తం అన్ని కలిపి పట్టేసేయాలన్నమాట. అలా తెచ్చి వినాయకుడికి అందరు నైవేద్యాలు ఎలా పెట్టారో మనం పెట్టినట్టు ఆయనకు కూడా నైవేద్యం పెడితే ఆ కడుపు నిండా ఎక్కువైపోయి ఆయన వెళ్ళి నమస్కారం చేసే సమయానికి అది పగిలిపోయి ఉన్నటువంటివన్నీ కూడా బయటికి వస్తే చంద్రుడు ఉంటాడుగా పైన, అందరు చంద్రుడు మంచోడు అంటాడు. కానీ ఈరోజు చెడ్డ, ఆయన ఇవాళ నవ్వాడు, ఆయనకు పాపం శాపగ్రస్తం. మనం ఏమంటాం, ఒక అమ్మాయి ఒక ఓ అమ్మాయి ఎవరో జన్మించింది అనుకోండి, అబ్బా అమ్మాయి చూసారా చంద్రులా కలకలా వెలిసిపోతుంది అంటాం, అవునా? అదే వినాయక చవితి రోజు అమ్మాయి పుట్టింది అనుకోండి, చంద్రుడు అని కూడా పేరెత్తాం. ఎందుకు? ఎందుకు అంటే ఆ చంద్రుడు ఏం చేస్తాడు అంటే పైనుంచి చూసి నవ్వుతాడు. నవ్వుతే పార్వతీదేవి శాపగ్రస్తం పెడుతుంది. ఏమని అంటే అసలైనటువంటి శాపగ్రస్తం ఏమిటి అంటే అసలు చంద్రుడు అనేటువంటి వాడు ఉండొద్దు అని చెప్పి పెడితే మళ్ళీ దేవతలందరూ వెళ్ళి ఆడు ఆమెను రిక్వెస్ట్ చేసి అంటే అతను వెళ్ళి బతిమలాడి పార్వతీదేవి నుంచి ఆ శాపగ్రస్తాన్ని వెనక్కి తీసుకొని, అమ్మ ఈ ఒక్కరోజు చూడొద్దని చెప్పు, రోజు లేకపోతే సూర్యోదయం చంద్రోదయం లేకపోతే ఈ భూమి ఈ భూగోళం ఏది కూడా లేదమ్మా అని చెప్తే మళ్ళీ ఆమె కావాల్సినటువంటి సరే ఈ రోజు ఎవరైతే చంద్రుణ్ణి చూస్తారో ఆ చూసినటువంటి చంద్రుడి వలన మనకు అపనిందలు కలుగుతాయి అని చెప్పి చెప్తాడు. ఆ అపనిందలు ఎలా కలిగాయి స్వామి అంటే శ్రీకృష్ణుడి దగ్గర సత్రాజిత్తు అనేటువంటి ఒక అతను ఉండేటువంటి వాడు. అతని దగ్గర ఒక శమంతకమణి అనేటువంటిది చూస్తారు, అయ్యగారు శమంతకమణి చెప్తారా చెప్పరా అని చెప్పి చివరి దాని గురించి మొదటిలోనే ఆలోచిస్తారు మన వాళ్ళు. అలా అతను ఏం చేస్తాడంటే ఆ శమంతకమణి అనేటువంటిది ఈ సత్రాజిత్ అనేటువంటి అంటే శ్రీకృష్ణుడి దగ్గర ఉంటే ఈ సత్రాజిత్ అనేటువంటి రాక్షసుడు ఎత్తుకొని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే అంటే ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కరి దగ్గరికి వెళ్తూ ఉంటే చివరిగా సత్రాజిత్ అనేటువంటి రాక్షసుడి దగ్గరికి వెళ్తే అతను ఏం చేస్తాడు అంటే ఒక రాజుగారి దగ్గరికి వెళ్తే అతను శ్రీకృష్ణుడు ఎత్తుకెళ్ళాడు అంటే శ్రీకృష్ణుడు ఎందుకు ఆ పేరు వచ్చింది స్వామి అంటే పొద్దున్న లేస్తే మా కృష్ణుడు ఎలాంటి వాడు అంటే ఇప్పుడు ఆ అబ్బాయిలా చిలిపిమాలు చేస్తూ ఉంటాడు, కొద్ది మంచి డ్రెస్సులతో నాన్న కూర్చోమంటే ఆ పువ్వు కావాలి ఈ పువ్వు కావాలి, అలానే అతను కూడా పక్కింట్లో ఏముందో అని చూసి ఆ పాలు ఎత్తుకొచ్చుకోవడం ఆ వెన్న ఎత్తుకొచ్చుకోవడం ఇలాంటివన్నీ కూడా చేస్తే అతన్ని దొంగ శ్రీకృష్ణుడు అని చెప్పి ఒక పేరు పెట్టాడు. ఆయన తీసుకెళ్లేది ఏంటి, వెన్న పాలు ఇవి మాత్రమే, కానీ అతనికి దొంగ అని పేరు పెట్టారు. కానీ ఆ శ్రీకృష్ణుడు మహిమలే మన పిల్లలలో మనం చూసుకుంటాం, అవునా కాదా? కృష్ణాష్టమి వచ్చిందంటే ఎక్కడ లేని డ్రెస్సులు కొంటాం, ఎక్కడ లేని అన్ని కొని మొత్తం వేసి ఒక ఫోటోషూట్ క్రియేట్ చేసి ఆ రోజు స్టేటస్ మొత్తం మన కొడుకు కూతురువే పెడతాం. శ్రీకృష్ణుడిది ఒక్క ఫోటో కూడా ఉండదు, ఆ పరమాత్ముడు ఫోటో ఒక్కటి కూడా ఉందో, మొత్తం మన కొడుకుది మన కూతురువే ఉంటాయి, అవునా కాదా?
తల్లిదండ్రులు అంటే ఓకే, ఈ మధ్య మా తాతలు అమ్మమ్మలు కూడా ఫోన్లు నేర్చారు, మొత్తం మనవడు మనవరాలు ఫోటోలు మొత్తం అని అలా పెట్టేసుకుంటూ వెళ్ళిపోతారు. అంటే మనం శ్రీకృష్ణుడి రూపంలో మనం ఎవరిని చూస్తాం? మన పిల్లల్ని చూసుకుంటాం. అలా మన పిల్లలకు సంబంధించినటువంటి ఏం చేస్తారంటే ఆ శ్రీకృష్ణుడికి దొంగ అని పేరు రావడం వలన ఆ రాక్షసులు ఎవరైతే ఉంటారో ఆ రాజుగారు ఏం చెప్తాడు అంటే, అయ్యా ఈ యొక్క పని ఎవరు చేసి ఉండరు, శ్రీకృష్ణుడే చేసి ఉంటాడు, కాబట్టి శ్రీకృష్ణుడి దగ్గరనే ఉంది అంటే ఇతను నింద మో ఎలా నింద మోపుకుంటాడు అంటే, అయ్యా నేను చేయలేదు నేను చేయలేదని మొత్తుకున్నా సరే ఎవరు కూడా వినరు. వినకపోయేసరికి ఏం చేస్తాడు అంటే ఎవరు తీసుకెళ్లారు ఏంటి అని మొత్తం ఎదగ్గా ఈ సత్రాజిత్ అనేటువంటి వాడు తీసుకెళ్లాడని చెప్పి తెలుసుకుంటే అతను ఏం చేస్తాడంటే బయలుదేరి ఆ సత్రాజిత్ ఎక్కడెక్కడైతే వెళ్ళాడో అక్కడెక్కడికి మొత్తం అంతా కూడా వెళ్ళి మొత్తం అంతా చూస్తే అతని కాళ్ళ అడుగులు ఉంటాయి కదా, ఆ అడుగులతో అడుగులతో వెళ్తూ ఉంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ సత్రాజిత్ చేతిలో నుంచి ఇంకొక ఒక సింహాన్ని తీసుకొని ఒక సింహం వాడి చేతిలో నుంచి గుంజుకొని వెళ్ళిపోద్ది, అదేదో మెరుస్తుంది కదా అని చెప్పి. మళ్ళీ వెళ్ళిన తర్వాత మళ్ళీ అది ఒక రాజుగారి దగ్గరికి వెళ్తుంది. ఆ రాజుగారి దగ్గరికి వెళ్ళి ఆ రాజుగారి దగ్గర అది ఉంటే ఇతను ఏదైతే పులి ఆ ఏదైతే సింహం ఉందో ఆ సింహం అడుగులు పట్టుకొని శ్రీకృష్ణుడు అక్కడికి వెళ్ళి అతనితో పదహారు రోజుల పాటు నిద్ర తిండి వ్యవస్థ ఏదీ లేకుండా అతనితో కొట్లాడి ఆ యొక్క శమంతకం అనేది తీసుకొని వచ్చి మళ్ళీ ఎవరిది వాళ్ళకి అప్పచెప్తే ఆ యొక్క శ్రీకృష్ణుడికి సత్యభామనిచ్చి ఆ యొక్క రాజుగారు వివాహం చేస్తారు. ఆ శ్రీకృష్ణుడు ఆ నింద ఎందుకు మోపాడయ్యా అంటే అతను పాలు పితుకుతున్న సమయంలో, అంటే పాలు పితుకుదామని ఎవరైతే వెళ్ళారో అతను ఇతను పాలు తాగుదామని వెళ్ళే సమయానికి ఆ చంద్రుడి యొక్క ప్రతిబింబము పాలల్లో కనపడితే ఆ యొక్క పాలు చూడడం, ఆ పాలలో చంద్రుడు చూడడం వలన ఆ యొక్క శ్రీకృష్ణుడు లాంటి వాడికి కూడా ఈ యొక్క శాపగ్రస్తాన్ని ఉంది అని చెప్పి ఈ యొక్క విన ఈ యొక్క శమంతక ఉపాఖ్యానంలో అంతా కూడా చెప్పుకొని, ఎవరైతే ఇవాళ గణపతి పూజ శ్రద్ధగా మన ఇంట్లో అందరం చేసుకున్నాం, ఇక్కడ కూడా చేసుకున్నాం. ఎవరైతే శ్రద్ధాభక్తితో చేసుకునేటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా విన్నపం ఏమిటి అంటే ఇవాళ చంద్రుడిని చూడకుండా ఉండండి, కేవలం గణపతికి మాత్రమే నామస్మరణ చేసుకోండి. ఎవరైతే ఆ యొక్క చంద్రుణ్ణి చూసారో ఆ చూసినటువంటి చంద్రుణ్ణి కావాల్సినటువంటి ఏదైతే చంద్రుణ్ణి చూస్తే ఆ చంద్రుడి దగ్గర నుంచి మనకు పోయేటువంటి ఆ యొక్క పాపాన్ని పోగొట్టుకోవాలి అంటే మన దగ్గర ఒక శ్లోకం ఉన్నది. ఆ యొక్క శ్లోకాన్ని చెప్పి నమస్కారం చేసుకోండి. అందరూ కూడా చెప్పండి, నమస్తుభ్యం గణేశ నమస్తుభ్యం విఘ్నేశ్వర ఈప్సితం ఏమ పరందేహి గణాధి పతయే నమో నమః.
నమస్తుభ్యం గణేశ నమస్తుభ్యం విఘ్నేశ్వర ఈశ్వరం హేమ పరందేహి ఘనాది పతయే నమో నమః.
ఎవరైతే చంద్రుణ్ణి చూస్తారో తెలిసి తెలియక పిల్లలు కానీ ఎవరైనా సరే ఆ యొక్క పాపం పోవడానికి, ఆ యొక్క ఇటువంటి అపనిందలు మనపైన రాకుండా ఉండడం కోసం ఈ యొక్క మంత్రాన్ని చెప్పుకోవాలి. ఇంతటి వల్ల కూడా కేవలం శ్రీనివాసు గారి కోరిక మేరకు, అపార్ట్మెంట్ వాసుల కోరిక మేరకు మూడు గంటలకు వచ్చినా నన్ను రెండున్నర గంటలు కూర్చోబెట్టినందుకు మీ అందరికీ కథ చెప్పించినందుకు నాకు మీకు అందరికి కూడా ఆ యొక్క స్వామివారి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ యొక్క దేవుణ్ణి నమస్కారం చేసుకోండి. అందరు కూడా జై బోలో గణేశ భగవానికి.
అక్షంతలు జై.
కథ చెప్పమని అడిగారు.